నిమ్మకాయలు కోసుకుందామండి. ఇట్లా రోజు రాలిపోతున్నాయి మాకు పండిపోయి. ఇదిగోండి ఇట్లా ఇంట్లో కూడా ఆరు నిమ్మకాయలు ఉన్నాయి, పచ్చడి పడతాను. ఇదిగోండి కోసేస్తున్నా, మంచి రంగు వచ్చినాయి కోసుకుందాం. ఇదిగోండి ఈ రెండు కొయ్యొచ్చు. అట్టంటేనే రాలిపోతుంది, రాలిపోయింది. ఎక్కడ పడిపోయింది, ఎక్కడ పడిందండి? ఎంత లావుందో అసలు, పండితే మంచిగానే ఉంది జ్యూసు. ఇదిగోండి కింద పడిపోతున్నాయి. మనం కోసుకుని పచ్చడి పట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం ఉంటుంది. నేను మన మిద్దె తోటలో నిమ్మకాయలతోనే పచ్చడి పడతాను. ఎన్ని ఉన్నాయో చూడండి, ఇంకా ఉన్నాయి అసలు ఎట్లా కాస్తున్నాయో. ఇదిగోండి ఇది బాలాజీ నిమ్మ, పద్మాంటి బాలాజీ నిమ్మ చూపించమని అడిగారు. ఇదిగోండి ఇవి గుత్తులు గుత్తులే ఇవి.